tdp ని బలవంతంగా పొత్తుకు ఒప్పుకునేలా చేసినా కూడా పార్టీ అభిమానులు ఎవరు బీజేపీకి ఓటు వెయ్యరు. ఒక్క తెలంగాణలో కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ఆంధ్రులెవరూ ఆ పార్టీకి గుర్తుకు ఓటు వెయ్యరు. ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేయిస్తూ కనబడిన ఆస్తులు ఆదానికి రాయించుకుంటున్నారు. ఒక రకంగా ఆంధ్రాను కబ్జా చేశారు. అంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్న కమలం పార్టీకి మెదడు పనిచేసే ఆంధ్రుడెవరూ ఓటు వెయ్యరు. ఆంధ్రాని కేవలం దోచుకోవడానికే తప్ప ఆంధ్రాకి బీజేపీ చేసింది ఏమీ లేదనేది ఇప్పుడు ప్రతి ఒక్కరికి అర్థమైంది. ఇప్పటికే కాదు, ఎప్పటికీ ఓటు వెయ్యరు. జగన్ మీద ఉన్న సిబిఐ, ఈడీ కేసులను అడ్డం పెట్టుకుని ఒక రాష్ట్రాన్ని విధ్వంసం చేయిస్తూ దేశభక్తి గురించి, దేశ అభివృద్ధి గురించి బీజేపీ వాళ్ళు లెక్చర్లు ఇస్తారు. ఇక ఒక సీనియర్ జర్నలిస్టు రిషికొండ మీద చేసిన విశ్లేషణ చూద్దాం. అమరావతిలో సచివాలయ భవనాలను, అసెంబ్లీని ఆరు లక్షల చదరపు అడుగుల్లో నిర్మించారు. ఇందుకోసం ఖర్చు పెట్టిన మొత్తం ఐదు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు. అదే ఋషికొండలో లక్షన్నర చదరపు అడుగుల నిర్మాణానికి నాలుగు వందల కోట్ల దాకా ఖర్చు చేస్తున్నారు. ఒక్కో స్క్వేర్ ఫీట్కు ముప్పై వేలు వెచ్చిస్తున్నారు. ఆనాడు సచివాలయ నిర్మాణం మీద పెడబొబ్బలు పెట్టిన మేధావులంతా ఈరోజు కిక్కురు మనకుండా కూర్చున్నారు. అందుకే చంద్రబాబు వర్సెస్ జగన్ ముఖ్యమంత్రిగా ఎవరు బెస్ట్ అంటూ కేంద్రం దగ్గర నుండి సామాన్యుడి వరకు అన్ని లెక్కలు వేసి అంచనాలు వేస్తున్నారు. ఇక ఇప్పటికే అందరికీ అర్థమైంది, బాబు వస్తే మాత్రమే అభివృద్ధి సంక్షేమంతో రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, లేదంటే మాత్రం ఇక ఏపీ పరిస్థితి అంచనా వేయడం కష్టమని అనేక విశ్లేషణలు వినబడుతున్నాయి. రెండేళ్ల కాలంలో ఉత్తరాంధ్రకు ఏం చేశారన్న ప్రశ్న అన్ని వర్గాల నుంచి వస్తోంది. ఉత్తరాంధ్ర అభివృద్ధికి ఏం చేయకుండా ఎన్నికలు సమీపిస్తున్నా ఏదో చేస్తున్నామని, దానికోసమే విశాఖ నుండి పాలన చేస్తామని చెప్పి ప్రజలను మోసగించేందుకు ఇప్పుడు విశాఖకు బయలుదేరుతున్నామని అంటున్నారు. అక్షరాస్యతను పెంచడానికి కృషి చేయలేదు సరికదా, ఉన్న ప్రాథమిక పాఠశాలలనే అనేకం మూసివేశారు. ఈ ప్రాంతంలో అత్యధికంగా ఉన్న ఎయిడెడ్ విద్యా సంస్థలకు ఎయిడ్ను ఎత్తేశారు. ఫలితంగా ప్రాథమిక ఉన్నత విద్యలు రెండూ ప్రజలకు మరింత దూరమయ్యాయి. జీవోలో గిరిజన ప్రాంతం కోసం ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఇక్కడ నిరక్షరాస్యత మరింత అధికంగా ఉంది. మహిళా అక్షరాస్యత ఇంకా ఘోరం. విచిత్రంగా ఇప్పుడు అభివృద్ధి కోసం మాట్లాడుతున్న రాష్ట్ర ప్రభుత్వ నిర్వాకం వల్లే ఇది మండలంలో ఉన్న పాఠశాలలు మూతపడ్డాయి. దీనికి ఏం సమాధానం చెబుతారని అనేక ప్రశ్నలకు ఇప్పుడు ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉంది. ఇవేమీ చేయకుండా ఇప్పటికిప్పుడు విశాఖపట్నం వచ్చి అభివృద్ధి చేసేదేమిటని విశాఖవాసులు ప్రశ్నిస్తున్నారు.